బలూచ్ లిబరేషన్ ఆర్మీ వెంటాడుతోంది. టీటీపీ విధ్వంసానికి సిద్ధమని ప్రకటించింది. ఖైబర్ పఖ్తుంఖ్వాలో తాలిబన్లు విరుచుకుపడుతున్నారు. సింధ్ ప్రావిన్స్లో బలూచ్ సీన్ రిపీట్ అవుతోంది. పీఓకే భారత్లో కలుస్తామని ఉద్యమిస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే పాక్ ఆర్మీ చీఫ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాక్ ఉనికి ప్రమాదంలో పడిందన్నారు. వేర్పాటువాదాన్ని అణచివేయకపోతే వరల్డ్ మ్యాప్ నుంచి పాకిస్తాన్ మాయమవుతుందని మునీర్ వ్యాఖ్యల సారాంశం. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ వ్యాఖ్యలు ఉగ్రదేశంలో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. ఇంతకు సైన్యాన్ని ముందుండి నడిపించాల్సిన ఆర్మీ అధిపతి దేశ ఉనికే ప్రమాదంలో పడిందని ఎందుకు అంటున్నారు? ఆసిమ్ మునీర్కు రియాలిటీ ఏంటో తెలిసొచ్చిందా? పాక్ ఉగ్ర కథకు ఊహకందని ముగింపు ఖాయమా? Watch story.
Pak తన అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితుల్లో ఉందా? ఆర్మీ అధినేతకు రియాలిటీ ఏంటో తెలిసొచ్చిందా? పాకిస్తాన్ ఉగ్ర కథకి ఊహకందని ముగింపు ఖాయమా? రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో బంగ్లాదేశ్ కల్లోలిత దేశంగా మారింది. హసీనా సర్కారుకు వ్యతిరేకంగా జరిగిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. చివరికి హసీనా దేశం విడిచిపెట్టాల్సి వచ్చింది. ఈ పరిణామాల సెగ ఇస్లామాబాద్ను కూడా తాకింది. అప్పుడే పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్లో బంగ్లాదేశ్ తరహా అల్లర్లకి అవకాశాలు ఉన్నాయని పాలకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. దేశ భద్రత, జాతీయ సమగ్రతను కాపాడేందుకు తమ సైన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నందున ఆ కుట్రల్ని విజయవంతం చేయబోమన్నారు. పాకిస్తాన్లో ఎవరైనా ఇలాంటి అరాచకం సృష్టించేందుకు ప్రయత్నిస్తే అల్లాపై ప్రమాణం చేస్తున్నాను, మేమది విజయవంతం చెయ్యనివ్వం. ప్రపంచంలో ఏ శక్తి పాకిస్తాన్కు హాని చేయలేదు. ఎందుకంటే ఈ దేశం ప్రపంచం అంతమయ్యే వరకు ఉంటుంది. దేశం ఎంత ముఖ్యమో తెలియాలంటే ఇరాక్, సిరియా, లిబియాలను చూడాలి అని పేర్కొన్నారు. కట్ చేస్తే మునీర్ ఉదాహరణగా చెప్పిన ఇరాక్, సిరియా, లిబియా కంటే కూడా పాకిస్తాన్ దిగజారిపోయింది. రోజూ ఏదో ఒక ఉగ్రదాడితో వణికిపోతోంది. దీంతో మరోసారి పాక్ ఆర్మీ చీఫ్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈసారి ఆసిమ్ మునీర్కు రియాలిటీ ఏంటో తెలిసొచ్చింది. పాకిస్తాన్ ఉనికి ప్రమాదంలో ఉంది. ఆ దేశ ఆర్మీ చీఫ్ మునీర్ చేసిన సంచలన కామెంట్ ఇదే. పాకిస్తాన్ను స్ట్రిక్ట్గా మార్చాలన్నారు. వేర్పాటువాదంపై యుద్ధం దేశాన్ని కాపాడుకోవడానికే అని చెప్పారు. జాతీయ భద్రతపై పార్లమెంటరీ కమిటీ ఉన్నత స్థాయి సమావేశంలో షెహబాజ్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. పాలనను మెరుగుపరచాలని ఆయన ప్రధానమంత్రిని కోరారు. పాకిస్తాన్ స్ట్రిక్ట్గా లేకపోవడం వల్ల ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పారు. పాలనలో అంతరాల వల్ల పాకిస్తాన్ సైన్యం, సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారని ఇది ఎంతకాలమంటూ ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యల ద్వారా పాకిస్తాన్ ప్రస్తుత పరిస్థితులకు ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేశారు. చూస్తుంటే త్వరలో పాకిస్తాన్లో ఆర్మీ రూలింగ్ అమల్లోకి వచ్చినా ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. అది వేరే చర్చ. కానీ నిజంగా పాకిస్తాన్ ఉనికి ప్రమాదంలో ఉందా అన్నది అసలు ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానం ప్రస్తుతం పాక్లో జరుగుతున్న పరిణామాలే. పాకిస్తాన్లో మొత్తం నాలుగు రాష్ట్రాలున్నాయి. అవి పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వా. పీఓకేలో రెండు ప్రాంతాలు ముజఫరాబాద్, గిల్గిట్ బాల్టిస్తాన్ ఉన్నాయి.
ప్రస్తుతం పంజాబ్ మినహా మిగిలిన అన్ని ప్రాంతాల్లోనూ వేర్పాటువాదం పీక్స్కు చేరుకుంది. ఇది క్రమంగా విస్తరిస్తే ఆ దేశం తన ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది. అందుకు ఎంతో సమయం లేదని ప్రస్తుత పరిస్థితులు చెబుతున్నాయి. పాకిస్తాన్లో పంజాబ్ ప్రాంతానికి చెందిన వారి ఆధిపత్యం ఎక్కువగా ఉంది. జనాభాలో ఈ రాష్ట్ర వాటా దాదాపు నలభై శాతం. అయితే వనరులు మాత్రం అందుకు సరిపడా లేవు. అందుకే ఇతర రాష్ట్రాల నుంచి వనరుల్ని దోచి పంజాబ్కు సమకూరుస్తున్నారు పాలకులు. సైన్యం, దేశపాలనలో కూడా వీరిదే సింహభాగం కావడంతో వీరు ఆడిందే ఆట, పాడిందే పాటగా మారింది. ఈ ఆధిపత్య ధోరణికి నిరసనగానే పాకిస్తాన్లో వేర్పాటువాదం బలపడింది. అది బలూచిస్తాన్ రూపంలో బుసలు కొడుతోంది. ఇటీవల ట్రైన్ హైజాక్ తర్వాత ఆర్మీ కాన్వాయ్పై దాడులతో పాకిస్తాన్ సైన్యానికి చుక్కలు చూపించిన బీఎల్ఏ చాలా త్వరలోనే సర్ప్రైజ్ అటాక్స్ ఉంటాయని హింట్స్ ఇస్తోంది. బలూచిస్తాన్ త్వరలోనే స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఆ ఒక్క రాష్ట్రం వేరుపడితే పాక్ ఉనికిని కోల్పోయేంత సీన్ ఉండదు. కానీ ఇక్కడ సమస్య ఒక బలూచిస్తాన్ వేర్పాటువాదం కాదు. అంతకు మించి పాకిస్తాన్లో చాలానే జరుగుతోంది. బలూచిస్తాన్ త్వరలో స్వాతంత్ర్యాన్ని ప్రకటించుకుంటుందో లేదో చెప్పడం కాస్త కష్టం. కానీ పాకిస్తాన్ మరో కీలక రాష్ట్రం ఖైబర్ పఖ్తుంఖ్వా ఆఫ్ఘన్లో విలీనానికి మాత్రం కౌంట్డౌన్ మొదలైంది. పాకిస్తాన్లోని వాయవ్య రాష్ట్రమైన ఖైబర్ పఖ్తుంఖ్వాలో పష్తూన్ జాతీయవాదం బలంగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్లోనూ వీరి సంఖ్య మెజారిటీగా ఉంది. రెండు దేశాల మధ్య డ్యూరాండ్ రేఖ ఉన్న సన్నిహిత సంబంధాలు, బంధుత్వాలు ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ వాసులు ఎక్కువగా వస్తున్నారన్న కారణంతో పాక్ సైన్యం తరచూ సరిహద్దును మూసేస్తోంది. దీనిపై పష్తూన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వా ఆఫ్ఘన్ను ఆనుకుని ఉండడంతో పాక్ తాలిబాన్ల ప్రాబల్యం ఎక్కువ. ఎంతలా అంటే అక్కడి గిరిజన ప్రాంతాల్లో పాకిస్తాన్ చట్టాలకు విలువే లేదు. తాలిబాన్లు చేసిందే చట్టం, చెప్పిందే న్యాయం. ఇటీవల పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉద్రిక్తకర పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రాంతం తమదేనని ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు సంచలన ప్రకటన చేశారు. ఇప్పటికే ఆ ప్రాంతం తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ ఆధీనంలో ఉండడం, ఆ సంస్థకు ఆఫ్ఘన్ తాలిబాన్ల మద్దతు ఉండడంతో త్వరలోనే ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్స్ ఆఫ్ఘనిస్తాన్లో కలవడం ఖాయమనే చర్చ జరిగింది. కట్ చేస్తే ఆ చర్చను నిజం చేస్తూ టీటీపీ చీఫ్ సంచలన ప్రకటన విడుదల చేశాడు. ఇతడి పేరు నూర్వలీ మెహసూద్, తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ అధినేత. వీడియో సందేశంలో ఇతడు చెప్పింది పాకిస్తాన్ ఆర్మీ వింటే నిలువున వణకడం ఖాయం. ఎందుకంటే పాక్ సైన్యం దాడులకు ఒక ఆపరేషన్ను ప్రకటించాడు. ఆ ఆపరేషన్ పేరు అల్ ఖండక్. ఆపరేషన్ అల్ ఖండక్ ద్వారా పాకిస్తాన్ సైన్యంపై దాడులు చేయాలని టీటీపీ ఫైటర్లకు పిలుపునిచ్చాడు. ఈ వీడియో విడుదల చేసిన తర్వాతే పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ అత్యున్నత స్థాయి సమావేశాన్ని నిర్వహించాడు. ఈ సమావేశంలోనే పాకిస్తాన్ ఉనికి ప్రమాదంలో పడిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఆఫ్ఘనిస్తాన్లో కౌంటర్ టెర్రరిజం ఆపరేషన్ ప్రారంభించనున్నట్టు ప్రకటించాడు. టీటీపీ రహస్య స్థావరాలపై దాడులు చేయాలని పాకిస్తాన్ ఎయిర్ఫోర్స్ను ఆదేశించాడు. అదే జరిగితే ఆఫ్ఘన్ తాలిబాన్లు చూస్తూ ఊరుకునే సీన్ ఉండదు. కాబట్టి ఖైబర్ పఖ్తుంఖ్వా ఆఫ్ఘనిస్తాన్లో కలిసే రోజులు ఎంతో దూరంలో లేవనేవారు ఉన్నారు.
ఒకవేళ ఖైబర్ ప్రావిన్స్ ఆఫ్ఘనిస్తాన్లో విలీనమైతే అది అక్కడితో ఆగదు కూడా. ఈ నిజం పాక్ ఆర్మీ చీఫ్ కూడా తెలుసు. కానీ ఇక్కడితో కూడా అయిపోలేదు. అంతకు మించిన సమస్య సింధు రూపంలో ఉండనే ఉంది. మరోవైపు బ్రిటిష్ వారు తాము ఆక్రమించిన సింధు రాజ్యాన్ని బలవంతంగా పాకిస్తాన్లో కలిపేశారు. నాటి నుంచే ఇస్లామాబాద్కు వ్యతిరేకంగా సింధు పోరాడుతోంది. దేశ విభజన అనంతరం లక్షలాది మంది మహజర్లు భారత్ నుంచి సింధుకు వచ్చి స్థిరపడ్డారు. వీరిని పంజాబీ పాలకులు చిన్నచూపు చూడటంతో ప్రత్యేక దేశం ఉద్యమం ప్రారంభమైంది. దేశానికి జీవనాడి అయిన కరాచీ పోర్టు ఈ రాష్ట్రంలోనే ఉంది. వాస్తవానికి సింధు దేశ పోరాటం ఇటీవల ఉధృతమైంది. బలూచిస్తాన్లో చేసినట్టే పాకిస్తాన్ ఇప్పటివరకు చాలామంది సింధు దేశ నాయకుల్ని హతమార్చింది. వేల మందిని జైళ్లలో నిర్బంధించింది. ప్రభుత్వ అణచివేతకు వ్యతిరేకంగా సింధు దేశ పీపుల్స్ ఆర్మీ లాంటి సంస్థలు దాడులకు పాల్పడుతున్నాయి. ఇటీవల బలూచిస్తాన్ వేర్పాటువాద గ్రూపులతో సింధు వేర్పాటువాద గ్రూపులు చేతులు కలిపాయి. ఇస్లామాబాద్ నుంచి బలూచిస్తాన్కు విముక్తి దొరికిన వెంటనే సింధు దేశ పోరు పతాక స్థాయికి చేరుతుంది. అదే జరిగితే ఆ పోరాటాన్ని అడ్డుకోవడం పాక్ ఆర్మీ వల్ల కాదు. ఇప్పటికే పాకిస్తాన్ సైన్యం తుపాకులొదిలేసి పారిపోతోంది. ఇక పాక్ ఆక్రమిత కశ్మీర్లోనూ ఇవే పరిస్థితులు ఉన్నాయి. తమను భారత్లో విలీనం చేయాలని అక్కడి ప్రజలే ఆందోళనలు చేస్తున్నారు. పైగా మోడీ ప్రభుత్వం కూడా పీఓకే విషయంలో ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది. అసలే అంతర్యుద్ధంతో అల్లాడిపోతున్న టైంలో ఇండియన్ ఆర్మీ పీఓకేపై ఫోకస్ చేస్తే అడ్డుకోవడం పాక్ ఆర్మీకి సాధ్యం కాని పని. ఈ పరిణామాలన్నీ ఆసిమ్ మునీర్కు తెలియనివేం కాదు. అందుకే పాక్ ఉనికి కోల్పోయే ప్రమాదంలో ఉందని సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశాన్ని స్ట్రిక్ట్గా మార్చాలని పాలకుల ముందు ప్రతిపాదన చేశారు. కానీ అదసలు సాధ్యమయ్యే సీన్ లేదు. ఎందుకంటే పాకిస్తాన్ పరిస్థితులు ఆల్రెడీ చేయిదాటిపోయాయి. జరగబోయే విధ్వంసాలను వేడుక చూడటం మినహా పాక్ పాలకులు, ఆర్మీ చేయడానికి ఏం మిగల్లేదు. ఇదే అసలైన రియాలిటీ.